నమస్తే, welcome to my channel Nag Vlogs. ఇప్పుడు నేను చెప్పబోయేది థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఆరోగ్యానికి సంబంధించిన అంశం, అతి ముఖ్యమైన అంశం. మన ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్తో దగ్గు, ఆయాసం లాంటి సమస్యలు తలెత్తుతాయి. మందులు వాడితే నయమవుతాయి. అయితే అరుదైన పల్మనరీ అల్వియోపోలార్ ప్రోటీనోసిస్ PAP సమస్యకి మాత్రం ఇంతవరకు మందులు లేవు. ఊపిరితిత్తుల్ని కడగటం అంటే లంగ్స్ వాషింగ్ టెక్నిక్ ఒక్కటే మార్గం. ఈ విధానం ప్రస్తుతం నిమ్స్లోకి అందుబాటులోకి వచ్చింది. మనం పీల్చుకునే ఆక్సిజన్ ఊపిరితిత్తుల్లోని గాలి సంచులు, ఆల్వియోలై అంటారు, గాలి సంచుల ద్వారా రక్తంలో కలిసిపోయి శరీర భాగాలకి సరఫరా అవుతుంది. ఈ గాలి సంచుల్లోని సన్నటి గోడల్లో సహజంగా ఉండే ప్రోటీన్లు, కొవ్వులతో కూడిన జిగురు పొరని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఆక్సిజన్ ద్వారా ఆక్సిజన్ ధారాళంగా ప్రవహించడానికి అల్వియోలార్ మ్యాక్రోఫేజెస్ అనే కణాలు సహాయపడతాయి. కొన్నిసార్లు ఈ కణాలు దెబ్బతినడం వల్ల గాలి సంచుల్లో ప్రోటీన్లు, కొవ్వులు, ఇతర పదార్థాలు పేరుకుపోతాయి. ఇది పిఏపికి దారితీస్తుంది. ఫలితంగా శరీర భాగాలకు తగినంత ఆక్సిజన్ అందదు. శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. శరీరంలోని వ్యాధి నిరోధకతను దాడి చేయడం ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అన్నమాట. జన్యు లోపాలు, ఒక్కోసారి పర్యావరణ కాలుష్యం ఈ సమస్యకి కారణమవుతాయి. ఛాతీ నొప్పి, దగ్గు, చర్మం, గోళ్ళు నల్లగా మారడం, అలసట వంటివి దీని యొక్క లక్షణాలు. ఈ పిఏపిని నిర్లక్ష్యం చేసిన, చికిత్స ఆలస్యమైన కొన్నిసార్లు క్షయ, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. ఆక్సిజన్ స్థాయి పరీక్షలు, ఆటో ఇమ్యూన్ పరీక్ష, పల్మనరీ ఫంక్షన్ పరీక్ష, ఛాతీ ఎక్స్రే, సిటీ స్కాను, బ్రాంకోస్కోపీలతో పిఏపి ఉందో లేదో నిర్ధారణకు వస్తాం. స్టెరిలైజ్ వాటర్ను ఊపిరితిత్తుల్లోకి పంపడం ద్వారా గాలిగోళ్లకు అంటిపెట్టుకున్న ప్రోటీన్లు, కొవ్వుల్ని శుభ్రం చేస్తాం. దీనికి 4-5 గంటల సమయం పడుతుంది. ఆపరేషన్ థియేటర్లో ఈ ప్రక్రియ నిర్వహించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఏడాది తర్వాత మళ్ళీ ఇదే ప్రక్రియ చేయాల్సి రావచ్చు. చాలా ఖరీదుతో కూడుకున్న ఈ చికిత్స కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్నప్పటికీ నిమ్స్లోనూ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ ఉంటే చికిత్స ఉచితం అంటున్నారు డాక్టర్ నరేంద్ర కుమార్. ఈయన పల్మనరీ మెడిసిన్ నిమ్స్ విభాగాధిపతి అనమాట, ప్రొఫెసర్ ఈయన డాక్టర్ నరేంద్ర కుమార్ నిమ్స్లో. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.